ఇష్టాయిష్టాల ఆధారంగా నడుస్తున్న జీవితమనే ఈ వ్యామోహం నిద్రలో నిజమైనదిగా కనబడి మెలకువ రాగానే అది అసత్యమైపోవడానికి కలిగిన ఒక నిరుపయోగమైన కల. తన ఆత్మస్వరూపంలో చిత్తం కలిగి రూపం నశిస్తే ఇచ్ఛ అనే పలు రకాల శక్తులు తప్పుకుంటాయి. పలు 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 రకాల శక్తులు కూడా తన జ్ఞానస్వరూపంలో అసత్య కల్పితాలుగా గోచరించినవే అని తప్పుకుంటాయి. పరాశక్తి యొక్క లీలా విలాసాలే త్రిపుటి రూపంలో కనబడుతున్న ఈ ప్రపంచ దృశ్యాలన్నీ. ఈశ్వరుడు అధిష్టానంగా గల తెరవలే ఉండి దానిపై కనిపించే దృశ్యాలే అవి. త్రాడులో పాము, మోడులో దొంగ భ్రాంతి కలిగించే ఎండమావి ఎట్లు అసత్యమో అలాగే ఉన్నట్లు గోచరించే ఈ జగత్తు కూడా అసత్యమే. బంగారం ఆధారంగా కలవే అయినా వివిధంగా కనిపించే సకల ఆభరణాల వలె తానే మూలమైన తనకు కనబడుతున్న ఈ చరాచర నామమయ ప్రపంచమంతా తనకంటే భిన్నమైనదా? ఎందువల్లనంటే చూడబడే అన్ని రకాల ఆభరణాలు కూడా బంగారం యొక్క నైజమే కదా. ప్రపంచం కనబడుతున్నప్పుడు ఆత్మస్వరూపం అదృశ్యమవుతోంది. ఆత్మస్వరూపం గోచరిస్తున్నప్పుడు ప్రపంచం అదృశ్యమవుతోంది. అంతేకాని రెండు ఒకేసారి కనబడటం లేదు. రాతితో చేసిన కుక్క ప్రతిమలో ఆ రాతిని చూస్తే కుక్క కనబడదు, కుక్కని చూస్తే రాయి కనబడదు. ఆత్మ గోచరించకుండా దాచే ఈ ప్రపంచం ఒక కల వంటిది. కనిపించే ఈ ప్రపంచం ఆత్మస్వరూప దర్శనం చేత వశమై అందులో కరిగిపోతే అది ఆత్మస్వరూపంగానే ప్రకాశిస్తుంది. నిజమని ఒప్పించి మన బుద్ధిని భ్రమింపజేసే ఈ మాయా ప్రపంచమంతా సద్వస్తువైన ఆత్మ కంటే వేరు కాదు. ఎల్లప్పుడూ ఆత్మే ఆధారంగా గల శక్తి స్వరూపం. దట్టమైన పొగతో కప్పబడిన నిప్పువలే ప్రకాశిస్తున్న జ్ఞానజ్యోతి ఈ ప్రపంచ నామరూపాలతో కప్పబడి ఉంది. దాని అనుగ్రహం చేత నామరూప అస్పష్టత పోయి జ్ఞానం తేటతెల్లమైతే ఈ ప్రపంచపు నిజస్వరూపం జ్యోతి వలె ప్రకాశిస్తుంది. ఆత్మజ్ఞానంలో ఉండే జ్ఞానులకు ఈ ప్రపంచమంతా తమ ఆత్మస్వరూపమే. జ్ఞానులు ప్రపంచాన్ని సత్యమని చెప్పే మాటల్లోని నిజాన్ని అజ్ఞానులు ఎట్లు గ్రహించగలరు? పంచేంద్రియాల వలన కలిగిన జ్ఞానాల్లో ఏదీ మిగలకుండా సన్యసించి అవి ఇంకెప్పుడూ అంటకుండా పరమాత్మ జ్ఞానాన్ని పొంది మాయాధీనం నుండి విడిపడ్డ మనస్కులైన జ్ఞానులే జగత్తు సత్యం అనే మాటని పూర్తిగా గ్రహించగలుగుతారు. తన దృష్టిని జ్ఞానమయంగా చేసుకుని ఆ దృష్టితో చూసినట్లయితే ఆకాశం మొదలు పంచభూతాలతో కూడిన ఈ ప్రపంచం కూడా జ్ఞానమయమైన ఆత్మవస్తువుగా సత్యమని తెలుస్తుంది. అలాగే తన దోషదృష్టిని పరబ్రహ్మ స్వరూపంగా చేసుకుని ఆ స్వరూప దృష్టితో చూస్తే దుఃఖసాగరంగా కనిపించే ఈ ప్రపంచమంతా ఆనందసాగరంగా కనిపిస్తుంది. సచ్చిదానందమయమైన దృష్టితో చూసే జ్ఞానులకు ఈ ప్రపంచం కూడా నిజానికి సచ్చిదానందమే అవుతుంది. మోహదృష్టితో చూసే స్వప్నం వలె మనఃకల్పితమైన ఈ దృశ్యమాన ప్రపంచపు స్వభావం మనోమాయాతీతమై ప్రకాశించు పరిపూర్ణ జ్ఞాన దృష్టికి చక్కగా గోచరిస్తుంది. నీ వలె తోచు స్వప్నాన్ని చూసి మోహితుడవవుతున్న ఓ దుర్బల మనస, నీ నిజ స్వభావాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే సచ్చిదానందమైన ఆ స్వభావానికి భిన్నంగా ఈ ప్రపంచం ఉంటుందా? అనేక నామరూపాలుగా వ్యాపించి మోహానికి హేతువైన ఈ మాయా ప్రపంచం మొదట ఏకమైన సుఖరూపమే. ఎన్నో వన్నెల నెమలి యొక్క అండం మాత్రమే ఒకే రంగులో ఉన్నట్లు జగత్ సత్యాన్ని ఆత్మనిష్టలో నుండి చూడు. సిద్ధి పొందిన ప్రాజ్ఞులు అనేక వికారాలమయమైన దాన్నిగా ఈ ప్రపంచాన్ని ఎప్పుడూ చూడరు. ప్రపంచం వలె కనిపిస్తున్న ఈ విభిన్న రూపాలన్నీ ఏకవస్తువు యొక్క అనుగ్రహ విలాసమే. శరీరమే నేను అని అభిమానించే అహంకారంతో సంబంధం లేక ఆత్మస్వరూప స్థితిలో సంస్థితమై ఉన్న జ్ఞాననిష్ఠునికి ఈ జగత్తు తన ఆత్మస్వరూపంగానే గోచరిస్తుంది. అందువల్ల మనం ఈ ప్రపంచాన్ని వేరైన జడమైన నామరూపాలుగా చూడడం తప్పు. అంతర్ముఖ దృష్టితో ప్రాపంచిక వ్యామోహాన్ని పోగొట్టి ప్రపంచ దృశ్యం అదృశ్యమైన తర్వాత మిగిలి ఉన్న శూన్యాన్ని ఇది శూన్యం అని ఒక దృశ్యంగా చూసే ఆత్మజ్ఞాన సాగరంలో ఆ శూన్యాన్ని కూడా ముంచి నాశనం చేసే ఉండదేవుగాక. ఏ జ్ఞానరూపంగా ఈ జగత్తంతా ప్రకాశిస్తోందో ఆ సచ్చిత్ స్వరూపంగా హృదయంలో నీవు ఉండగలిగినట్లయితే భయభ్రాంతులను కలిగించే ఈ అసత్యపు ద్వైతం పోయి ఆత్మస్వరూపంలో ఈ జగత్తు ఏకమే గోచరిస్తుంది. ఇంద్రియ వ్యాపారాలమయమైన ఈ జగత్తుని పరమాత్మ జ్ఞానస్వరూపంగా ఎవరు చూస్తున్నారో ఆ జ్ఞాని ఆ ఆత్మస్వరూపాన్నే పంచేంద్రియాల చేత తెలుసుకుని అనుభవించునని తెలుసుకో.